కేటీఆర్ గారిని ఎందుకంటే మా ఎల్ఏ మినిస్టర్ లేరు కాబట్టి కేటీఆర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా మా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు రైతు భరోసాపై ఈరోజు ప్రవేశపెట్టిన దాని మీద మీ అభిప్రాయాలు చర్చిద్దామని మా ముఖ్యమంత్రి గారు ఉండి దీని మీద మీ అభిప్రాయాలు తీసుకోవాలని పెట్టి వారు ఎన్నిసార్లు ఎలక్ట్రిసిటీ వేయ ఇరిగేషన్ వేయ మేనిఫెస్టోకి వేయ ఇవన్నీ మీ మాట దగ్గర ఫస్ట్ చెప్పిన ఎల్లే మినిస్టర్ లేదు కాబట్టి మీరు మంది సార్ మా దాంట్లో కూడా చాలామంది సభ్యులు మాట్లాడాలి సిపిఐ వారు మాట్లాడాలి బీజేపీ వారు మాట్లాడాలి వాడు ఒక్కడే వన్ మాట్లాడు సార్ వన్ అంట్రాఫ్ ఎవరు ఒక ఒకటే విషయం చెప్తాను సార్ కేటీఆర్ గారు మీరు ఒక్కటే విషయం నీ ధైర్యం నీ గుండె ధైర్యం చేసుకో నివ్ నీ మేనిఫెస్టో నీ మేనిఫెస్టోలో మొదటి మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీకి మేనిఫెస్టో అంటే భగవద్గీత బైబిల్ కురాన్ లాంటిది చెప్పింది చేస్తాం నీ మేనిఫెస్టో ఏం చెప్పావు దళిత ముఖ్యమంత్రి దళితుల మూడు ఎకరాలు మూడు కాదు రెండు రెండు ఒకటి యాడ్ చేస్తా బోర్ వేస్తా మోటర్ వేస్తా పండు చేస్తా కేజీ టు పీజీ నీ బిడ్డొస్తే అల్లుడొచ్చాడమనుకుంటావు గొర్రెలు బేకరాలు కట్టేస్తావు ఒకటి కాదు రెండు కాదు లక్షల అబద్ధాలపా ప్రపంచంలో ఏ నాయకుడు ఏ పార్టీ కూడా అంత బోగస్ మేనిఫెస్టో ఇయ్యాడు రెండు వేల ఒకటిలో అధ్యక్ష నేను ఉద్యోగంలో రెండు వేల ఒకటిలో కొండా లక్ష్మణ్ బాఫీస్ దగ్గర ఆఫీస్ పెట్టినప్పుడు ఒక మాట అన్నాడు ఆ రికార్డు తీసాం పది లక్షల దారు ఉంటాయి దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే నా మెడ మీద తల ఉండగలడు ఏం మాట్లాడతారు మీరు అబద్ధాలకు బ్రాండ్ అంబాయిజర్లు నువ్వు మాట్లాడి రైతు పరస గురించి మాట్లాడు రైతు పరసమ్యం చేయి మేము మీరు అడగకుంటాయి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇరవై ఐదు లక్షల మందికి భారతదేశంలో చిన్న రాష్ట్రమైన అప్పులు చేసినా మీరు ఇవాళ ఒక్కొక్క పైసా కాపాడుకుంటూ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ముఖ్యమంత్రి గారు ఒక్కసారే రుణ చేసిండు ఒక విధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం ఇవన్నీ మీకు తెలుసు కానీ మీరు చెప్పేది మీరు ఏం చేయలేదు కాబట్టి ఆయన కూలేశ్వరం కట్టిండట దాని కాళేశ్వరం కాదు కూలేశ్వరం అధ్యక్ష ఒకటే అడుగుతున్నా ఆ కూలేశ్వరుడు నీళ్లు వాడకుండా ఒక కోటి యాభై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పట్టించిన చరిత్ర తెలంగాణ రైతులది అందుకనే తక్కువ మాట్లాడు అయిపోయింది పదిహేను నమ్మిన రెండు సార్లు ఇక నువ్వు నేను ఎక్కువ మాట్లాడకు చర్చ సలహా ఉంటే సలహాయి వేరే మెంబర్స్ ఉన్నారు సమయం రైస్ చేయకండి ఇలా ఇంపార్టెంట్ మేము మా ముఖ్యమంత్రి గారు చెప్తారు మేము చెప్పిందల్లా చేస్తాం అవసరం ఉంటే ప్రాణం తీసుకుంటే దప్ప అబద్ద రావడం మీలాగా మోసం చేయం ఏదో నలభై మంది బాగుపడ్డరు పది ఏళ్ళ ఇవాళ యాభై లక్షల మహిళలు ఈ రోజు యాభై లక్షల మహిళలకు నెలకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చి నెలకు వెయ్యి రూపాయలు సేవ్ చేస్తున్నాం యాభై లక్షల మంది కుటుంబాలకు పేదవారికి చీకట్లో మగ్గుతుంటే ఈరోజు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చి సేవ్ చేస్తున్నాం అలాంటివి మెచ్చుకోవాలి మీరు ఒక్క మంచి పని చేయలే డోంట్ వేస్ట్ ద టైం అధ్యక్ష మీరు కూడా ఒక లిమిటెడ్ టైం పెట్టండి చాలా మంది మెంబర్ ఉన్నారు నేను హార్ మేర్ ది హౌ రిక్వెస్టింగ్ ఆన్ డెబల్ కేటీఆర్ గారు మ్యాన్బెస్ట్ మళ్ళీ మాట్లాడదాం మళ్ళా సెషన్ ఉంది మీ నాయకుడు నమ్మరు అబద్ధాల మానబెష్డావు ఒకరితో ఒకరి అబద్ధాల మహాదర్శం అబద్ధాల మేహుడు రచయిత అబద్ధాలకు బ్రాండ్ ఎంపార్చర్ ప్రపంచ కాంతి గారి కేసీఆర్ గారు నమ్మరు మాట్లాడుదాం మ్యాన్పేష్ మీద రాయల్శంకర్ రాయలశంకర్ఖర్ లేచినా అధ్యక్ష మీరు రైతు భరోసాలో ఫైవ్ మినిట్స్ రా కంప్లీట్ చేస్తా ఉంటే చేయండి లేకుంటే బైక్ కట్ చేసేస్తా స్పీకర్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ నిజంగా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నిజంగా వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది పది రోజులు హౌస్ పొడిగించండి అన్ని అంశాల మీద చర్చ పెట్టండి నిజంగా ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉంటే చర్చ పెట్టండి మాకు అభ్యంతరం లేదు సార్ నేను ఓన్లీ నా సబ్జెక్ట్ మాట్లాడి కంక్లూడ్ చేస్తాను సార్ పది నిమిషాలు టైం ఇవ్వండి నేను నా సబ్జెక్ట్ మాట్లాడి ఇంతమంది డిస్టర్బ్ చేస్తే ఎట్లా సార్ సభ్యులు లేస్తారు మంత్రులు లేస్తారు అధ్యక్ష మేము అందుకే అంటున్నాం సార్ మాకు మాకు అన్ని విషయాల్లో స్పష్టత ఉంది నిజాయితీ ఉంది కాబట్టి నిజాయితీగా చెప్తున్నాం చాలా పని చేసినాం కంక్లూడ్ చేస్తున్నా సార్ ఇదేం పద్ధతి ఇదేం పద్ధతి నా విజ్ఞప్తి సార్ నా విజ్ఞప్తి సార్ మీరే చెప్పినారు బోనస్ ప్రస్తావన నేను చేయలేదు మీరే చేసినారు మీ మీ సభ్యులే చేసినారు ఇరవై ఒక్క వందల ఎనభై మూడు రూపాయల బోనస్ అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది మీరు ఇరవై ఒక్క వందల ఎనభై మూడు బోనస్ అనేది దొడ్డు వడ్లకు సంబంధించిందని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క ఎంఎస్పీ లెక్క ఉన్నది బోనస్ ఇస్తామని చెప్పింది దొడ్డు వడ్లకు ఇవాళ మాట్లాడుతున్నది మాట తప్పి చెప్తున్నది సన్న వడ్లు అని ఇచ్చిన బోనస్ ఏడు వందల కోట్లు మళ్ళీ అదే చెప్తున్నా సార్ నేను వాళ్ళు అర్థమైన మాటలు మాట్లాడచ్చు మేము మాట్లాడొద్దా సార్ వాళ్ళు ఏది పడితే అది మాట్లాడొచ్చు మంత్రులు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడొచ్చు మేము వివరణ కూడా ఇయ్యొద్దా ఏం పద్ధతి అధ్యక్ష బోనస్ బోగస్ అయ్యింది బోనస్ బోగస్ అయ్యింది ఏడు వందల కోట్ల బోనస్ ఇచ్చి ఏడు వేల ఆరు వందల కోట్ల రైతు బంధు ఎగ్గొట్టిన మాట ఖచ్చితంగా వాస్తవం ఇది రాష్ట్రంలోని రైతులకు తెలుసు అందుకే అంటున్న అధ్యక్ష రుణమాఫీ ఉత్తదయ్యింది బోనస్ బోగస్ అయింది రైతు బంధు రైతు బంధు కాదు అధ్యక్ష దాని పేరు మార్చి రైతు భరోసాను పెట్టి ఏదో మారుస్తన్నారు అధ్యక్ష మీరు రైతులను ఏ మారుస్తున్నారు తప్ప ఏది కూడా చేస్తలేరు అధికారంలోకి వస్తే తొలి కేబినెట్ లోనే రైతు భరోసాకు చట్టబద్ధత ఆరు గ్యారెంటీలకు చట్టబద్ధత అన్నారు తొలి కేబినెట్ జరగలేదా ఇంకా లేకపోతే తొలి సంవత్సరం దడిచినా కూడా ఒక వ్యాధికి వస్తలేదా మీరు రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు ఏడబైంది మాట అని అడుగుతున్నాం అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష ఈ కాంగ్రెస్ పరిపాలనలో గత సంవత్సర కాలంగా రైతు బతుకుకు భరోసా లేదు రైతు భూమికి భరోసా లేదు పొలంలో ఉండాల్సిన రైతులు ఇవాళ జైళ్లలో ఉండే పరిస్థితి అధ్యక్ష ఆనాడు ఎప్పుడు ముఖ్యమంత్రి గారు గద్దనన్న న్యాయ చేస్తా ఉంటారు గద్దనన్న ఒక మాట చెప్పింది అధ్యక్ష దుక్కులు దున్నే రైతులకు బేడీలు ఎందుకు రో అని పాట పాడి అధ్యక్షకుంటే ఖచ్చితంగా ఆ పాట మళ్ళీ గజ్జగట్టి పాడుతుంది అధ్యక్ష చివరిగా ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తి ఒకటే రైతు బంధును యథాతథంగా కంటిన్యూ చేయండి ప్రజలకు ఇచ్చిన మాట తప్పకండి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో రైతులకు పార్టీ బిఆర్ఎస్ పార్టీకి ఉంది అధ్యక్ష ఆ రోజు సన్నవాడు వేస్తే ఊరే అన్నది మీరు ఇవాళ కౌలు రైతుల గురించి గొప్పగా మాట్లాడుతున్నారు కౌలు రైతులకు ఎందుకు ఇవ్వాలి భరోసా వాళ్ళు అద్దె ఇళ్లలో ఉన్న ఓనర్ అద్దె ఇళ్లలో ఉన్నాడు ఓనర్ అవుతాడా కౌలు రైతు ఓనర్ అవుతాడా అని ఆ రోజు మీరు మాట్లాడారు ఇవాళ మా ఇవాళ రైతుల మీద ఏదో గొప్పగా మాట్లాడుతున్నారు నేను సవాల్ చేస్తున్నా అధ్యక్ష ఈ రాష్ట్రంలో ఉన్న అందరి భూముల మీద క్లీన్గా అక్కడ ఒక దగ్గర వంద ఎకరాల ఫామ్ హౌస్ ఉంటుంది కానీ పది మంది పేర్లు ఉంటాయి అది బయట తీయండి వాళ్ళది ఇప్పుడు ఐదారు లక్షల జీతాలు ఎత్తుకునే కూడా రైతు బంధు ముసుగు రైతు ముసుగులో రైతు బంధు తీసుకున్నారు మీ ఆయాంలో గుట్టల సాగులో లేకున్నా తీసుకున్నారు మాలాంటి ఏరియాల్లో మోకా మీద ఉండి సాగు చేసినా కూడా పట్టా లేకుంటే వాళ్ళకు మీ ఆయాంలో ఒక్క రూపాయి రాలే కానీ వాళ్ళు పంట పండించారు మీరు ఇచ్చింది రైతు బంధు రైతు పెట్టుబడి కాదు పట్టా పెట్టుబడి ఇచ్చారు పట్టా ఉంటేనే ఇచ్చారు ఆ రోజు కానీ కౌలు రైతులకు ఇయలే చిన్న సన్నకారు రైతులు పట్టా వాళ్ళకి ఇయలే అదే విధంగా రైతు రుణమాఫీ గురించి గొప్ప చెప్తున్నారు మీరు అనేక మందిని చే మీరు చేసినటువంటి రుణమాఫీ వడ్డీ మాఫీ అయింది రుణమాఫీ కాదు రుణమాఫీ కాదు అది వడ్డీ మాఫీ ఆ వడ్డీ మాఫీలో కూడా మీరు అనేక మందికి రైతులకు నిబంధనలు పెట్టడం తోటి చాలా మంది ఈ నిబంధనల మూలంగా ఇచ్చినటువంటి రుణమాఫీలోకి కూడా కొంతమంది రెన్యువల్ అనేటువంటి పరిస్థితి వాస్తవం అలాంటి వాళ్ళే రాగింది అది రెండు వేల పద్నాలుగు నుంచి కొనసాగుతూ వస్తుంది మీరు చేసినటువంటి రుణమాఫీ నిబంధనలు కొనసాగుతూ వస్తున్నాయి కాబట్టి అది గుర్తుపెట్టుకోండి మీరు అన్ని బాగా చేసినాక ముప్పై వేల కోట్ల రైతుల రుణమాఫీ కాకుండా ఎట్లున్నాయి మీరు అన్ని రైతులను రాజులను చేసిరు రైతు బంధు ఇచ్చిర్రు అన్నీ చేసినాక మళ్ళీ ముప్పై వేల కోట్ల రూపాయలు వాళ్ళ మీద ఎందుకు భారమైంది అయింది ఎందుకు రుణాలు మిగిలినాయి అది చెప్పండి కాబట్టి ఇవాళ కేటీఆర్ గారికి ఒకటే అడుగుతున్నా మీరు పదేళ్లలో భూమి లేనటువంటి ఒక్క పేదింటి బిడ్డలకు మీరు ఏమి ఇచ్చారు ఒకే వందల ఎకరాలు ఉన్నోళ్ళ గురించి అన్ని ఇవ్వాలే లక్షల జీతాలు వచ్చినా అన్ని ఇయ్యాలే అని అంటున్నారు మరి పేదోడికి మీరు ఈ పదేళ్లల్లో కనీసం ఉచితంగా కరెంట్ వేయలే కనీసం ఇవాళ ఉచితంగా ఎర్ర బస్ ఫ్రీ ఇస్తే కూడా మీరు ఓర్వలేకపోతున్నారు అదే విధంగా వాళ్ళకి పదేళ్ళల్లో ఏమి ఇచ్చిరు భూమి లేని వాళ్ళకి ఏమి ఇచ్చారు ఇప్పుడు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు పెట్టినాం ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం వాళ్ళ ఆర్థిక భారాన్ని తగ్గించడం కోసం కుటుంబ భారాన్ని తగ్గించడం కోసం పేదింటి బిడ్డలకు ఆడబిడ్డలకు ఐదు వందలకు గ్యాస్ చేసినాం మీరు ఎందుకు చేయలేదు మరి మేము ఉచితంగా బస్సు పెడితే గగ్గోలు పెడుతున్నారు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తే గగ్గోలు పెడుతున్నారు కాబట్టి మీ మీ వైఖరింత స్పష్టం చేయండి మీ మీ వైఖరి ఏందో అంటే అందరికి వాళ్ళు వందల ఎకరాలు ఫామ్ హౌస్లు ఉన్నా కూడా ఇవ్వండి అని అంటారా అదే చెప్పండి నేను ఈ సందర్భంలో కూడా మా వ్యవసాయ శాఖ మంత్రి గారిని కోరుతా ఉన్నా దయచేసి ఎవరెవరికి ఎంతెంత పోతుందో ఆ వివరాలు మొత్తం గ్రామాలలో పెట్టాలి ఏ కుటుంబానికి ఎంతెంత రైతు బంధు పోయింది పోతుంది ఎవరెవరిది ఎంత అనేది వివరాలు బయట పెట్టాలి ఆ ఊర్లలో ఏమేమి వచ్చినాయో కూడా బయట పెట్టాలని కోరుతా ఉన్నా కన్క్లూడ్ చేయండి చేస్తారంటే కూడా చేస్తలేరు సార్ అధ్యక్ష వారు చెప్పిందాక మేము తేడా సార్ మంత్రి గారు చెప్పారు మంత్రి గారు అన్నారు మరి ముప్పై వేల కోట్ల రుణం ఎందుకు వచ్చింది అన్నారు ఎందుకు వచ్చిందంటే మీ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఏం చెప్పిన్నారు స్పష్టంగా చెప్పారు కేసీఆర్ గారు ఏమనుకుంటుండంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన కదా వాళ్ళంతా నాకే ఇస్తారు అనుకుంటుండు కానీ ఆ లక్ష రూపాయలు రుణమాఫీ అయిన కూడా మీరు అర్జెంటుగా బ్యాంకు కురుకుని రి రెండు లక్షలు తెచ్చుకోన రాంగ్ అనే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా అని చెప్పిందే రేవంత్ రెడ్డి గారు నేను వేరే చెప్తున్నాను వీడియో చూపెట్టమంటే చూపెడతా ఆయన వల్లనే జరిగింది అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ట్రైనింగ్ అన్న సక్కగా ఇయ్యాలే మీ ఎమ్మెల్యేలకు నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా మీరేమో వంద శాతం రుణమాఫీ జరిగిందని మీరు చెప్తారు వెనకెళ్ళి మీ ఎమ్మెల్యేలు లేసేమో నాకు డెబ్బై శాతం అయింది అంటారు బయటనేమో రైతులు చారణ కాలేదని బయట రైతులు అంటుండ్రు ఏది కరెక్టో మీరు తెలుసుకోండి ముందు ఇరవై ఐదు శాతం అయిందా ముప్పై అయిందా నలభై అయిందా డెబ్బై అయిందా వంద అయిందా చివరిగా అధ్యక్ష నేను ఒకటే చెప్పి ముగిస్తా అధ్యక్ష అధ్యక్ష మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం రైతు బంధు విషయంలో నేను నేపథ్యం చెప్పిన తెలంగాణలో పెద్ద రైతు చిన్న రైతు అనే తేడా లేకుండా ఉద్యోగస్తుడు లేదా ప్రైవేట్ ఉద్యోగి అయిన వ్యత్యాసం లేకుండా భూ యజమాని ఎవరుంటే వారికి వ్యవసాయ స్థితి స్థిరీకరణ కోసం ఆనాడు తెలంగాణలో సాగు బాగు కావాలనే ఉద్దేశంతో మేము పనిచేసినాం అందరికీ రైతు బంధు ఇచ్చినాం మీరు కటింగులు పెట్టదలుచుకుంటే అది మీ ఇష్టం మీ విఘ్నత మేము ఆనాడు అందరికీ ఇచ్చే ప్రయత్నం చేసినాం మీరు కూడా ఎలక్షన్లకు ముందు స్పష్టంగా చెప్పినారు అందరికీ అన్ని అన్నారు ఇలా కొందరికి కొన్ని అంటున్నారు నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా మీరు దయచేసి రైతులకు ఇచ్చిన ప్రతి వాగ్దానం నిలబెట్టుకోండి అన్నదాత కోసం పనిచేయండి కొడంగల్లో రైతులను జైల్లో పెట్టిన అదాని కోసం అట్లాంటి పనులు మాత్రం చేయకండి అదేవిధంగా కేవలం కుటుంబం కోసం అనుమూల కుటుంబం కోసం భావమర్దికి అమృతం కోసం పనిచేయవద్దని ముఖ్యమంత్రి కోరు